విశాఖలో భీమిలి వైపు ఉన్న బీచ్ రోడ్లో గత వైసీపీ ప్రభుత్వం 500 కోట్లతో నిర్మించిన రుషికొండ ప్యాలెస్ను ఏం చేయాలన్నది tdp కూటమి ప్రభుత్వానికి ఇప్పటికీ అర్థం కావడం లేదు. దానికి రిసార్ట్స్గా వాడుకుందామంటే అది నివాస భవనం మాదిరి నిర్మించారు. పోనీ సదస్సులు సమావేశాలకు వినియోగిద్దామా అంటే అందులో 1-2 కాన్ఫరెన్స్ హాళ్లు ఉన్నాయి. కానీ మిగిలినవి విడిది కోసం ఏర్పాటు చేసినట్లుగానే డిజైన్ చేశారు. ఈ నేపథ్యంలో హోటల్స్ ఇతర బిజినెస్ సెక్టార్ కి అద్దెకివ్వాలని చూసినా దానికి ఏ మేరకు సరిపోతుందన్నది చూడాల్సి ఉంది. ఏపీలో tdp కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలల పైన దాటింది. కానీ రుషికొండ విషయంలో మాత్రం ఈ రోజుకి ఒక నిర్ణయం తీసుకోలేకపోతుంది. ఇది ఇలా ఉండగా ఏపీ టూరిజం మీద చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మరోసారి రుషికొండ ప్యాలెస్ ప్రస్తావన వచ్చింది. రుషికొండ ప్యాలెస్ ను ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. 500 కోట్లతో రుషికొండ వద్ద ప్యాలెస్ ని గత ప్రభుత్వం నిర్మించింది. దానిని ముఖ్యమంత్రి నివాసం కోసం నిర్మించిందన్నారు. అందులో సగం బడ్జెట్ అయినా టూరిజం శాఖకు కేటాయించకపోవడం దారుణమన్నారు. అయినా రుషికొండ ప్యాలెస్ ని ఎలా ఉపయోగించుకోవాలన్నది ఆలోచిస్తున్నామని చెప్పారు. ఈ విషయంలో అందరి సూచనలు, ఆలోచనలు పరిగణలోకి తీసుకుని నిర్ణయం తీసుకుందామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అంటే రుషికొండ ప్యాలెస్ ని టూరిజం ప్లేస్ గానే చూడాలన్నది ప్రభుత్వం ఆలోచన అనేసి చెప్తుంది. దాంతో మరికొద్ది రోజుల్లోనే ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. మరోవైపు చూస్తే ఏపీలో టూరిజం రంగం వైసీపీ హయాంలో పూర్తిగా దెబ్బతిందని చంద్రబాబు విమర్శించారు. కరోనా కంటే కూడా గత ప్రభుత్వం అసమర్థత కారణంగానే టూరిజం రంగానికి నష్టం వాటిల్లిందని ఆయన చెప్పారు. వైసీపీ ప్రభుత్వం వైఖరి కారణంగా tdp అప్పట్లో చేసుకున్న కీలక టూరిజం ఒప్పందాలన్నీ కూడా వెనక్కిపోయాయని ఆయన ఆరోపించారు. ఈ రోజుకి ఏపీలో టూరిజం ఆశించిన స్థాయిలో కొత్తగా పెట్టుబడులు రాలేదంటే అది గత ప్రభుత్వం నిర్వాహకమే అని మండిపడ్డారు. ఇక తమ ప్రభుత్వ హయాంలో కాంపౌండ్ యానిమల్ గ్రోత్ రేట్ అన్నది 20.6% వృద్ధుంటే వైసీపీ ఎలుబడిలో అది కాస్త 3.3% పడిపోయిందని అన్నారు. అంతేకాదు, తమ ప్రభుత్వం అప్పట్లో ఏపీ పర్యాటక శాఖ అభివృద్ధి కోసం 880 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని, అదే వైసీపీ ప్రభుత్వం చూస్తే కేవలం 213 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిందని అన్నారు. తాము అప్పట్లో పెట్టుబడుల కోసం 190 సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంటే దాని ద్వారా 1939 కోట్లు పెట్టుబడులు రాష్ట్రానికి, తద్వారా 10,573 మందికి ఉద్యోగాలు వచ్చాయని చంద్రబాబు గుర్తు చేశారు. అదే గత ప్రభుత్వం 117 సంస్థలతో ఒప్పందాలు చేసుకుంటే కేవలం 3 ప్రాజెక్టులు మాత్రమే కార్యరూపం దాల్చాయన్నారు. ఇలా వైసీపీ అన్ని విధాలుగాను టూరిజం శాఖను భ్రష్టి పట్టించిందని ఆయన చెప్పుకొచ్చారు. టూరిజం అభివృద్ధి అనేది సామాన్య ప్రజలకు ఉపాధి కల్పనలో అత్యంత కీలకమైనదని బాబు అన్నారు. అలాంటి ప్రాధాన్యత రంగాన్ని కూడా గత వైసీపీ పాలకులు పూర్తిగా నిర్వీర్యోగం చేశారని చంద్రబాబు ఆక్షేపించడం విశేషం. రానున్న రోజుల్లో టూరిజం అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై నిర్దిష్టమైన ప్రణాళికను రూపొందిస్తామని, ఏపీని టూరిజం హబ్ గా మారుస్తామని ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి ఒక్కో రంగం మీద చంద్రబాబు సమీక్ష చేస్తూ వైసీపీ చేసింది శూన్యమని తేల్చేస్తున్నారు. మరి దానికి టూరిజం మంత్రులుగా చేసిన అవంతి శ్రీనివాసరావు, ఆర్కే రోజాలు జవాబు ఇవ్వాల్సి ఉందేమో.